శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. రాశి ఫలాల కార్యక్రమంలో భాగంగా ఈసారి 4 గ్రహాలు అంటే రవి, బుధ, కుజ, శుక్రుడు ధనస్సు రాశిలో ఉండేటువంటి వాళ్ళు ఈ జనవరి 18వ తారీఖు నుండి, అంటే 16 నుండే వస్తారు. 16, 17 తారీఖులలో ఎప్పుడైతే మకరములోకి, సహజంగా మకర సంక్రాంతి కాబట్టి సూర్యుడు మారడమే కాకుండా మకరములోకి, అలాగే కుజుడు, బుధుడు, శుక్రుడు కూడా ఇందులో రాబోతున్నాడు మకరములోకి. అందువలన ఎవరెవరికి ఏ ఏ రాశి వాళ్లకు ఎలా ఉండబోతూ ఉన్నది, ఎప్పుడైనా ఈ కీడు పండగ అని మనం అనుకుంటాం జనవరి సంక్రాంతి పండుగ. మరి పండుగ తర్వాత నుండి ఉత్తరాయణము కూడా ప్రారంభమవుతుంది. ఈ ఉత్తరాయణము ప్రారంభము నుండి కావడమే కాకుండా గ్రహాల యొక్క మార్పు కూడా ఉంది, మీరు గమనించాలి. ఎందుకంటే కుజుడు ధనానికి సంబంధించినటువంటిది, వివాహానికి సంబంధించినటువంటిది, భూక్రయ విక్రయాలకు సంబంధించినటువంటి వాటికి, తర్వాత ఏదైనా కోర్టు పరిష్కారాల మార్గాలు, ఇది దంపతుల యొక్క అన్యోన్యతకు, ఏదైనా ప్రేమికుల ఎడబాటుతనము ఉంటేటువంటి దానికి కానీ, ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా ఎలా ఉండబోతుంది అనేది కుజుడు యొక్క ప్రభావం. అలాగే శుక్రుడు కళ్యాణకారకుడు, అలాగే యోగకారకుడు. ఏదైనా ఒక యోగం, ఒక అవార్డు కానీ, లేదా ఇంకేదైనా గొప్పతనము కానీ, లేదా ఇంకేదైనా ఒక గుర్తింపు రావటం కోసము కానీ, స్త్రీ పరముగా ఆడవాళ్ల నుండి ఇబ్బందులు, ఆడవాళ్ల నుండి మేలు, రకరకాలుగా ఉంటాయి వాళ్ళ వాళ్ళ జాతకాన్ని బట్టి. అలా రావటానికి కానీ, అలాగే బుధుడు, రవి బుధుల యొక్క కలయిక అనేటువంటిది ఉండేటువంటి దాని వలన బుధాదిత్య యోగం అంటాం. అందువలన ఈ బుధాదిత్య యోగము వలన అంటే పట్టుదల అనేటువంటిది పెరుగుతుంది చాలా మందికి, ఏ ఏ రాశి వాళ్లకు బాగుంటుంది దీని వలన. అలాగే బుధుడి యొక్క అనుగ్రహం అంటే బుద్ధి మనకు మార్పు రావటము, అంటే బుధుడు బుధవారం దీనికి ఏమిటి అంటే మనకు ఇంతవరకు రానటువంటి ఆలోచనలు రావటం, గుర్తింపు కలగటం. ఎక్కడ వీళ్ళందరూ ఎక్కడ ఉంటున్నారు? మకరములోకి వస్తున్నారు. ఈ 16వ తేదీ నుండి మకరములోకి వచ్చేస్తారు వీళ్ళంతా. అక్కడికి వచ్చినప్పుడు మకరము ఏమిటి అంటే విపరీతమైనటువంటి పట్టుదల పట్టాలి, మాకు ఇదే కావాలి, మేము ఇదే చేసుకోగలగాలి, మాకు ఇది జరిగితేనే అని ప్రతి వాళ్ళు కూడా ఒక దాని మీద అనేటువంటి ఇది ఉంటుంది. సహజంగానే ఇంకా మకర రాశి వాళ్లకు యోగదాయకముగా ఉంటుంది, మకర రాశిలోనే వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి. అయితే రాశి మకర రాశి అయినా లగ్నము ఏమిటి అనేటువంటిది ఇక్కడ కొంచెం మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరము ఉన్నది. ఎవరెవరు ఏ లగ్నములో పుట్టారు, ఈ మకరములో ఉండేటువంటి గ్రహాలు ఎక్కడ వస్తున్నాయి, ఎవరెవరికి ఎలాంటి మేలు జరుగుతుంది, ఏ రాశి వాళ్లకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అనేటువంటి దాని గురించే ఇప్పుడు చాలా ప్రాముఖ్యతతో కూడుకున్నటువంటి విషయం. అందువలన ఈ 12 రాసుల వాళ్లకు ఈ ఫిబ్రవరి అంటే జనవరి ఈ 16వ తేదీ నుంచి పండగ అయిపోయిన మరుసటి రోజు నుంచి, సంక్రాంతి పండుగ మరుసటి రోజు నుంచి ఫిబ్రవరి నెలంతా కూడా ఎలా ఉండబోతుంది. ఎలాగో ఉగాది పండుగకు మళ్ళీ మనం అందరం కూడా చెప్పుకుంటాం, తప్పకుండా తెలియజేస్తాను. ఇంకా విశేషమైనటువంటి ఇవన్నీ కూడా ఉంటాయి. అప్పుడు ఉగాది పండుగ నాడు తెలియజేయడం జరుగుతుంది, పండుగ కంటే ముందే అందరికీ కూడా. అయితే ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెలాఖరు వరకు కూడా ఎలా ఉండబోతుంది అనే దాని గురించి ఇప్పుడు మీకు పరిపూర్ణముగా తెలియజేస్తాను. మొదటగా ధనుస్సు రాశి వారికి ఈ సంక్రాంతి పండుగ మరుసటి రోజు 16వ తేదీ నుండి ఫిబ్రవరి అంతా కూడా ఎలా ఉండబోతున్నది అంటే యోగదాయకముగా ఉన్నది, బాగుంది. అనుకోనివన్నీ కూడా మీకు ఎదురు కావటం జరుగుతుంది. వెతకబోయిన తీగ కాలికి తగిలింది అనేటువంటి ఆనందముతో ఉత్సాహముతో ఉంటారు. ఎంత శ్రమ పడతారో అంత ఫలితము సాధించుకొని తీరుతారు గాక. దైవము మీకు అనుకూలముగా ఉన్నాడు అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే గురువు యొక్క వీక్షణ దీని మీద ఉండబోతూ ఉన్నది కాబట్టి ఆధ్యాత్మిక విషయాల వైపు ఎక్కువగా చూపుతారు, మీరు మార్గం చూస్తారు, ధార్మికమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు. కొన్ని కొన్ని విశేషముగా నిద్ర ఆహారము అనేటువంటిది మాని కొన్ని పనులు చేసుకోగలుగుతారు. డబ్బును చూస్తారు మీరు తప్పకుండా. ఎన్నో ఇబ్బందులు పడి ఒక నిర్ణయానికి వచ్చినాను నేను, దీన్ని జాగ్రత్తగా చేసుకోవాలి, పోగొట్టుకోకూడదు అని అనూహ్యముగా ఒక మంచి చోట పెట్టి లాభదాయకమైనటువంటి పనులు చేసుకునేదానికి అవకాశం ఏర్పడుతుంది. మీరు ఎవరైతే నమ్ముకున్నారో నమ్ముకున్న వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీకు ఖచ్చితముగా మేలు చేసే విధముగా ఉండబోతూ ఉన్నది. ఒక చోట చిన్న ఇబ్బంది కలిగినా దాన్ని దాటుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేస్తారు గాక. శుభకార్యాలలో పాల్గొంటారు, దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు గాక. కొన్ని కొన్ని విషయాలలో మౌనం వహించి ఏమీ మాట్లాడకుండా చిన్న అపవాదు లాంటిది మూటగట్టుకునేటువంటి ప్రయత్నము వచ్చినను దాని గురించి కూడా ఏమీ మాట్లాడకుండా మళ్ళీ నాకు అందరూ కావాల్సిన వాళ్లే కదా అనేటువంటి భావనతో ముందుకు వెళతారు. అదే మీకు విజయానికి తొలిమెట్టు అవబోతూ ఉన్నది. నిజానికి తక్కువగా మాట్లాడి జాగ్రత్తగా గమనించి మీరు అనుకున్నటువంటి పనులు జాగ్రత్తగా చేసుకోగలిగితే మీకే యోగదాయకముగా ఉంటుంది గాక. కొన్ని దగ్గరి వరకు వచ్చి తప్పిపోతున్నాయి అనేటువంటి భావన కలగవచ్చును, కానీ తప్పకుండా మీకు విజయమే లభించి తీరుతుంది గాక ధనుస్సు రాశి వాళ్లకు.
ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలనుకునేటువంటి వాళ్లకు మీ లగ్నం ఏమిటి, మీకు అనుకూలమైనటువంటి వాళ్ళ దగ్గర పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయం. మకర రాశి వారికి ఇప్పుడు మకర రాశిలోనే సంక్రాంతి పండుగ తరువాత రవి, బుధ, కుజ, శుక్రులు ఉండేటువంటి దాని వలన ఈ పండుగ తరువాత నుంచి ఫిబ్రవరి నెలాఖరు వరకు కూడా ఎలా ఉండబోతుంది అంటే చాలా అంటే చాలా యోగదాయకముగా ఉన్నది. అయితే మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు, మీరు వేసేటువంటి అడుగులు జాగ్రత్తగా ఉండాలి. గతములో ఏదైనా కొన్ని ఇబ్బందులు వచ్చిండేటువంటి అవి మళ్ళా పునః రేకెత్తించుకొని అనవసరముగా దాన్ని రావటం అనేటువంటిది జరిగే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే దీనికి ద్వితీయంలో రాహు ఉండేటువంటి దాని వలన ఇక్కడ సూర్యుడు మంచి వెలుగునిచ్చేటువంటి సూర్యుడు, యోగాన్నిచ్చే శుక్రుడు, బుధుడు, కుజుడు ఉన్నారు. అయితే చిన్న ఇబ్బంది కూడా ఉంటుంది ఎప్పుడూ కూడా. ఆ ఇబ్బందిని ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండాలి మీరు. అందువలన మానసికముగా చిన్న క్లేశము లాంటిది జరగవచ్చును అనేటువంటి సూచనప్రాయముగా తెలియజేస్తూ ఉన్నాను. డబ్బు రాబడికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, వస్తుంది. తద్వారా కీర్తితో పాటు చిన్న అపకీర్తి కూడా నెత్తిన పెట్టుకోవాల్సి వస్తుందేమో అనేటువంటి జాగ్రత్తలు తీసుకోండి. జాగ్రత్తగా అడుగు ఎప్పుడైతే వేస్తారో ఎటువంటి ఒకటికి రెండు సార్లు చూసుకొని అడుగులు వేస్తే ఎటువంటి ప్రమాదము ఇబ్బంది ఉండదుగాక ఉండదు. చాలా అంటే చాలా మేలు జరుగుతుంది, యోగవంతముగా ఉంటుంది. ఇంట్లో పెద్దల ఆశీర్వచనం మీకు చాలా అవసరము. బయటికి వెళ్ళేటప్పుడు ఒక అరగ్లాసు మంచినీళ్లు తాగి వెళుతూ ఉండండి, తప్పకుండా మీకు కార్య సాధన అనేటువంటిది జరిగి తీరుతుంది గాక. కొత్త కొత్త మార్గాల వైపు మీ యొక్క దృష్టి ఉంటుంది. విపరీతముగా అందరూ మిమ్మల్ని గుర్తించి మళ్ళీ అందరి నోళ్లలోనూ మీరు ఫలానా అని అనిపించుకునేటువంటి యోగం జరగబోతూ ఉన్నది. ఇంట్లో శుభకార్యాలు చెయ్యాలి అనేటువంటి ప్రయత్నాలు ముమ్మరముగా చేస్తారు. మీ మీ లగ్నాన్ని బట్టి మీ యోగాన్ని బట్టి అవి జరుగుతాయి. భూ క్రయ విక్రయాలలో మేలు జరుగుతుంది. పోలీసు వ్యవస్థల నుండి కానీ కోర్టు వ్యవహారాల నుండి కానీ చిన్న చిన్న ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉంటాయి గాక జాగ్రత్త వహించండి. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి అంటే మీ లగ్నాన్ని బట్టి మీకు నమ్మకమైన వాళ్ళ దగ్గర అడిగి చూపించుకోండి, మేలు జరుగుతుంది.